హాయ్ ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబర్స్ ఇప్పుడు షార్ట్స్కి అయితే వ్యూస్ రావట్లేదని చాలా బాధపడుతున్నారు. నిజమేనండి, షార్ట్స్కి అయితే ఇప్పుడు ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు. షార్ట్స్ ఇలా పెట్టగానే మినిమమ్ 1Kకైనా వెళ్ళేది, అలాంటిది ఇప్పుడు 300, 400, 500కి వెళ్ళి స్టాప్ అయిపోతుంది అనమాట. మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నదని ముఖ్యం కాదు, వ్యూస్ అయితే అక్కడికి స్టాప్ అయిపోతున్నాయి, వెళ్ళటం లేదు అసలు వ్యూస్ అనేది. ఎంత మంచి కంటెంట్ అయినా కూడా వ్యూస్ వెళ్ళట్లేదు. దానికి రీజన్ ఏంటంటే, చాలామంది గమనించలేని విషయం ఏంటంటే, యూట్యూబ్లోని ఓపెన్ చేయగానే షార్ట్స్ కనిపిస్తాయి కదండి. కనిపించినప్పుడు అక్కడ టైటిల్ ఒకటే కనబడుతుంది, అంతకుముందు కింద వ్యూస్ కూడా కనిపించేది. ఎవరైనా చూసిన వాళ్ళు దీని వ్యూస్ ఎక్కువ ఉంటే దాన్ని బట్టి రేటింగ్ ఉండి చూసేవాళ్ళు. ఇప్పుడు వ్యూస్ కనిపించకపోవడం వల్ల దానికి చూడట్లేదు సరిగ్గానే. వ్యూస్ లేకపోవడం వల్ల ఆ వీడియో అనేది క్లిక్ చేయట్లేదు కూడా. అందువల్ల కొంచెం ఇది టెస్టింగ్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. వ్యూస్ లేకుండా ఎంత బాగా చూస్తున్నారు వీడియోస్, లేదు అంటే ఎలాగున్నది అనేది రేటింగ్ చూసుకుంటుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనం కంటెంట్ అనేది ఎంత బాగా పెట్టాలనేది కొంచెం మీరే ఆలోచించి మంచి కంటెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు ప్రజెంట్ మీరు గమనించండి, ప్రజెంట్ కింద వ్యూస్ అయితే కనిపించట్లేదు, టైటిల్ ఒకటే కనబడుతుంది.